ఎన్డీఏ ఎంపీలకు pawankalyan విందు. కేంద్రం రాష్ట్రాల మధ్య సమన్వయాన్ని బలోపేతం చేసేందుకు, ప్రాంతీయ పురోగతిని ఆకాంక్షిస్తూ ఏపీ, తెలంగాణ ఎన్డీఏ ఎంపీలకు pawankalyan నిన్న రాత్రి విందును ఏర్పాటు చేశారు. ఢిల్లీలో జరిగిన ఈ ఈవెంట్కు కేంద్ర మంత్రులు శాండిలియా, గిరిరాజ్ సింగ్, రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్తో పాటు పలువురు ఎన్డీఏ ఎంపీలు, కీలక నేతలు హాజరయ్యారు. ముగిసిన pawankalyan ఢిల్లీ పర్యటన. AP deputy CM pawankalyan Delhi పర్యటన ముగిసింది. ఢిల్లీ నుంచి ఆయన విజయవాడ బయలుదేరారు. పర్యటనలో భాగంగా ప్రధాని మోదీతో సహా పలువురు కేంద్ర మంత్రులతో ఆయన సమావేశమయ్యారు. జల్ జీవన్ మిషన్ అమలు, టూరిజం పాలసీ, ఎర్రచందనం గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన వంటి పలు కీలక అంశాలపై వారితో చర్చించారు. శ్రీ శేషాచల లింగేశ్వరుడి సేవలో చంద్రబాబు. ఏపీ సీఎం చంద్రబాబు తన కుటుంబ సభ్యులతో కలిసి చిత్తూరు జిల్లాలోని శేషాపురంలో ఉన్న శ్రీ శేషాచల లింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు. హీరో నారా రోహిత్ కూడా చంద్రబాబు వెంట ఉన్నారు. కాగా ఇవాళ నారావారిపల్లెలో చంద్రబాబు సోదరుడు నారా రామ్మూర్తి నాయుడి పెద్ద కర్మ జరిగింది. అనంతరం వీరు లింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు. డిసెంబర్ 4న కేబినెట్ భేటీ. కేబినెట్ సమావేశం డిసెంబర్ 4వ తేదీన జరగనుంది. వెలగపూడి సచివాలయంలోని మొదటి బ్లాక్లో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఉదయం 11 గంటలకు జరగనుంది. రాష్ట్రంలో తాజా పరిస్థితులు, ఇసుక పాలసీ, కొత్త పథకాలు, రేషన్ కార్డులు, అమరావతి రాజధాని మాస్టర్ ప్లాన్ సహా పలు అంశాలపై కేబినెట్ సమావేశంలో చర్చించనున్నారు. నిర్లక్ష్యం చేస్తే ఉద్యోగాలు తీసేస్తాం సీఎం. టీజీ ప్రభుత్వ పాఠశాలల హాస్టళ్లలోని విద్యార్థులను కన్నబిడ్డలా చూడాలని, వారికి పరిశుభ్రమైన వాతావరణంలో పౌష్టికాహారం అందించాలని సీఎం రేవంత్ కలెక్టర్లకు సూచించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించే అధికారులను ఉద్యోగాల నుంచి తొలగించేందుకు వెనకాడబోమని హెచ్చరించారు. మంచి విద్య కోసం వేల సంఖ్యలో టీచర్లను నియమించామని, డైట్ ఛార్జీలు పెంచామని గుర్తు చేశారు. అయినా కొందరు ప్రభుత్వానికి అప్రతిష్ట పాలు చేస్తున్నారన్నారు. కులగణన సర్వేలో వివరాలు నమోదు చేయించుకున్న సీఎం రేవంత్. సమగ్ర కులగణన సర్వేలో సీఎం రేవంత్ తమ కుటుంబ వివరాలను నమోదు చేయించుకున్నారు. సీఎం నివాసానికి వెళ్లిన అధికారులు, ఎన్యూమరేటర్లు ఆయన కుటుంబ వివరాలను నమోదు చేశారు. సర్వే పురోగతిపై అధికారులు వివరాలు అడిగి తెలుసుకున్న సీఎం వీలైనంత త్వరగా సర్వే పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రభుత్వ ఉద్యోగులు ఖచ్చితంగా సర్వేల వివరాలు నమోదు చేయించుకోవాలని ఆదేశించారు. నాపై కేసుల వెనుక కుట్ర Rgv. తనపై కేసుల విషయంలో దర్శకుడు rgv ట్విట్టర్లో పాయింట్ల రూపంలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నేను ఎక్కడికి పారిపోలేదు. ఏడాది క్రితం చేసిన ట్విట్టర్లపై 2 వారాల క్రితం 4 వేర్వేరు జిల్లాల్లో కేసు పెట్టడం వెనుక ఏదో కుట్ర ఉందనేది నా అనుమానం. మీపై కేసులు పెట్టాలంటే దేశంలో సగం మందిపై కేసులుంటాయి. మీడియా కాల్స్ భరించలేకే ఫోన్ ఆపేశాను. చట్టాన్ని గౌరవిస్తా, కానీ నా హక్కులు నాకున్నాయని ట్వీట్ చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే బండి సంజయ్. టీజీ బీజేపీ నేతలు కాంగ్రెస్ నేతలతో కలిసి పనిచేశారన్న కేటీఆర్ వ్యాఖ్యలపై బండి సంజయ్ మండిపడ్డారు. బీజేపీ కాంగ్రెస్ కలిసి పనిచేస్తున్నాయంటే చిన్నపిల్లాడు కూడా నమ్మడు. మోదీ నాయకత్వంలో మా పార్టీ నేతలంతా కలిసి పనిచేస్తున్నారంటే కేటీఆర్ జీర్ణించుకోలేకపోతున్నారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన స్కామ్లపై కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అనడానికి ఇదే నిదర్శనమని ట్వీట్ చేశారు.
కేటీఆర్ ఆరోపణలను ఖండించిన ఐపీఎస్ల సంఘం. సిరిసిల్ల కలెక్టర్ పోలీసులపై కేటీఆర్ చేసిన ఆరోపణలను ఐపీఎస్ల సంఘం ఖండించింది. సివిల్ సర్వీస్ అధికారులపై ఆయన చేస్తున్న ఆరోపణలు నిరాధారమైనవని తెలిపింది. కలెక్టర్ విశ్వసనీయతను ప్రశ్నించేలా ఆరోపణలున్నాయని, నిరాధార ఆరోపణలతో వ్యవస్థలపై చెడు ప్రభావం పడుతుందని పేర్కొంది. అధికారుల గౌరవం కాపాడేందుకు అండగా నిలబడతామని స్పష్టం చేసింది. ఎస్ఆర్సీఎల్ కలెక్టర్ కాంగ్రెస్ కార్యకర్తల్లా పనిచేస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. మూసీపై బహిరంగ చర్చకు సిద్ధమా రేవంత్? హరీష్ టీజీ. మూసీ బాధితుల సమస్యలపై బహిరంగ చర్చకు సీఎం రేవంత్ సిద్ధమా అని హరీష్ రావు సవాల్ విసిరారు. దీనిపై చర్చించడం కోసం ఎక్కడికైనా వచ్చేందుకు తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. భూసేకరణ చట్టం ప్రకారం బాధితులకు పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. రేవంత్ ప్రజలను, కేంద్రాన్ని మోసం చేస్తున్నారని ఆరోపించారు. మూసీ బాధితుల పక్షాన కోర్టుకు వెళ్తామని, రేవంత్ పై పార్లమెంట్లో ప్రివిలేజ్ మోషన్ ఇస్తామని పేర్కొన్నారు. రాజ్యాంగ పరిరక్షణ నినాదం ఓట్లు రాల్చడం. రాజ్యాంగ పరిరక్షణ నినాదం కాంగ్రెస్ కు ఓట్లు రాల్చడం లేదని విశ్లేషకుల అంచనా. ఎల్ఎస్ ఎన్నికల నుంచి రాహుల్ గాంధీ రాజ్యాంగ పుస్తకం చేతబూని పదే పదే రక్షిస్తున్నామని ప్రచారం చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆయనది ఇదే ఒరవడి. అయినా జేకేలో 6, హర్యానాలో 37, మహారాష్ట్ర, జార్ఖండ్లో 16 చొప్పున సీట్లు వచ్చాయి. ప్రజలు ఆ నినాదాన్ని నమ్మితే ఓటు షేరు సీట్ల సంఖ్యలో ఎందుకు ప్రతిబింబించడం లేదని ప్రశ్న. మీరేమంటారు? ప్రధాని మోదీని కలిసిన జైశంకర్. విదేశాంగ మంత్రి జైశంకర్ పీఎం మోదీని కలిశారు. బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలపై దాడుల నేపథ్యంలో ఎటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్తారో చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఈ అంశంపై జైశంకర్ ప్రకటన చేస్తే ఉభయ సభలు సజావుగా జరుగుతాయని బీజేపీ అధిష్టానం భావిస్తోంది. ఇస్కాన్ గురువు చిన్మయ్ కృష్ణదాస్ను బంగ్లాదేశ్ అరెస్ట్ చేయగా అక్కడి హిందువులు నిరసన తెలిపారు. ఆ సమయంలో అడ్వకేట్ సైఫుల్ ఇస్లాం అలీ హత్య జరిగిన విషయం తెలిసిందే. సంతోషంగా గర్వంగా ఉన్నాం soniyagandhi. ప్రియాంక గాంధీ ఎంపీగా నేడు ప్రమాణ స్వీకారం చేయడం పట్ల ఆమె తల్లి రాజ్యసభ సభ్యురాలు soniyagandhi స్పందించారు. తామంతా సంతోషంతో పాటు గర్వంగా ఉన్నామని చెప్పారు. వయనాడు ఎంపీగా గెలిచిన ప్రియాంక గాంధీ తొలిసారి పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఒకే టర్మ్ తల్లి సోనియా, కుమారుడు రాహుల్, కుమార్తె ప్రియాంక పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తుండడం గమనార్హం.